జై జాను, సిద్ధు ఫ్యామిలీ, తులసి ఫ్యామిలీ అందరూ కూడా గుడికి వచ్చి ఉంటారు. జాను ఇన్వైట్ చేయటంతో విశ్వ కూడా అక్కడికి వస్తాడు. రే విశ్వ, ఎలా ఉన్నావురా, ఇప్పుడా వచ్చేది అని జాను పలకరిస్తూ ఉంటే జై విశ్వ వైపు చాలా కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటాడు. రే అన్నట్లు ఆ రోజు ఎందుకురా ఆ టైంలో తాగేసి వచ్చావు, అసలు ఏమైంది నీకు అని జాను ప్రశ్నిస్తూ ఉంటుంది. ఆ సమయంలో నేను నిజంగా తాగి అక్కడికి వచ్చిండకూడదు జాను, కానీ నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలని అనుకున్నాను కదా, ఆ విషయం చెప్పటానికే ఆ రోజు అలా రావాల్సి వచ్చింది అని, కానీ అలా జరిగిపోయింది అని విశ్వ అంటాడు. అవును, నువ్వు ఎప్పటి నుంచో ఇంపార్టెంట్ విషయం చెప్పాలంటున్నావు కానీ చెప్పట్లేదు, ఏంట్రా అది అని జాను అంటుంది. ఇంకోసారి చెప్తానులే, కానీ నువ్వు నన్ను కాపాడినందుకు thanks Janu అని విశ్వ అనడంతో, రేయ్ కాపాడింది నిన్ను నేను కాదురా, మా ఆయన జై సార్ కాపాడాడు, నువ్వు ఏదైనా thanks చెప్పాలనుకుంటే సార్కే చెప్పాలి అని జాను అంటుంది. ఓ అవునా అంటూ విశ్వ జై దగ్గరికి వచ్చి thank you అని షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. ఇక జై కోపంతో రగిలిపోతూనే విశ్వకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. అలా షేక్ హ్యాండ్ ఇచ్చిన తర్వాత తన చేతిని కర్చీఫ్తో తుడుచుకుంటూ ఉంటాడు. అన్నట్లు జాను, ఈరోజు నేను నీకు ఒక ముఖ్యమైన వ్యక్తిని, స్పెషల్ పర్సన్ని పరిచయం చేయబోతున్నాను. ఆ ఇంపార్టెంట్ విషయం కూడా ఆ స్పెషల్ పర్సన్తోనే నీకు తెలిసిపోతుంది అని విశ్వ చెప్పటంతో, ఎవర్రా ఆ ఇంపార్టెంట్ పర్సన్, ఎక్కడా అని జాను అడుగుతూ ఉంటే, రావాల్సిన సమయానికి వచ్చేస్తారులే జాను, అంత తొందర ఎందుకు, అప్పుడు నీకు మొత్తం నిజం తెలిసిపోతుంది ఆ ఇంపార్టెంట్ స్పెషల్ పర్సన్తోనే అని విశ్వ చెప్తుంటే, ఇదంతా వింటున్న జై అంటే నాకు తెలిసిన వ్యక్తి అయి ఉంటాడు, నా గతం తెలిసిన వ్యక్తి అది ఎవరై ఉంటారు, ఎవరిని తీసుకువస్తున్నాడు ఈ విశ్వ, అతన్ని రాకుండా నేను అడ్డుకోవాలి అని జై అనుకుంటూ ఉంటారు. ఆ పంతులు గారిని సమయానికి తీసుకొచ్చి మొత్తం కూడా నిజం చెప్పించేసేయాలి అని విశ్వ మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక తర్వాత అందరూ గుళ్ళో పూజ దగ్గర ఉంటారు. తులసి మెల్లో పూలమాల పడ్డం, అమ్మవారి విగ్రహాన్ని మోసుకొని గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి కోనేట్లో స్నానం చేయమని పూజారి గారు చెప్తూ ఉంటే బసవరాజు దగ్గర ఉండి ఆ విగ్రహాన్ని తులసి చేతుల్లో పెడుతూ ఉంటాడు. కనిష్క కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏదో ఒకటి చేసి మా కనిష్కని ఆ పూజ చేసేలా చేయమని బసవరాజు వేడుకున్నా కూడా, కానీ గుడి ఆచారం తెలుసు కదండి, అలా చేస్తే మీకే ప్రమాదం జరుగుతుంది అని చెప్పటం వల్ల సైలెంట్ అయిపోయి ఉంటారు. అలా రేపటి ఎపిసోడ్లో అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని తులసి కోనేట్లో మునుగుతూ ఉంటే ఆ అమ్మవారి విగ్రహాన్ని కనిష్క మాయం చేస్తుంది.